మీరు ఎందుకు మాట్లాడలేదు? కులం వాక్య వ్యతిరేకం. మీరు కులం ప్రకారం పెళ్లి చేసుకుంటారా, వాక్యం ప్రకారం పెళ్లి చేసుకుంటారా? అది ముఖ్యం అక్కడ. ప్రతి పెళ్లిలో కష్టాలు ఉంటాయమ్మా, కానీ వాక్యానుసారంగా పెళ్లి చేసుకుంటే మీ కష్టాల మధ్య దేవుడు ఉంటాడు. మీరు లోకానుసారంగా పెళ్లి చేసుకుంటే మీ కష్టాలు వచ్చినప్పుడు ఆయన కనపడ్డు. ఎందుకంటే మీరు పెళ్లిలో ఆయనకి పీట వేయలేదు కదా, అది సమస్య. ఆచారబద్ధమైన క్రైస్తవ్యానికి వాక్యంతో పని లేదు, లోకంతోనే పని. లేదా ఇక్కడ ఇంకో మాట అంటున్నారు యేసుక్రీస్తు వారు, చాలా క్లుప్తంగానైనా అద్భుతంగా చెప్పారు ఆయన. మనుషులు కల్పించిన పద్ధతులు. ఏమన్నారు ఆయన? మనుషులు కల్పించిన పద్ధతులు. ఇదేంటిది మీ చేతిలో ఉన్న పుస్తకం? ఇదేంటి? మనుషులు కల్పించిందా ఇది? కాదు, అది తేడా. పేతురు రాస్తూ వాక్యం గురించి ఒక మాట చెప్పారు ఆయన తన పత్రికలో. ప్రవచనము ఒకడి ఊహ వలన పుట్టదు, మనుషుల కల్పితం కాదు వాక్యం. దేవుడు సాక్షాత్తు రాయించాడు దీన్ని. ఇది సత్యం. మనుషులు కల్పించింది ఒక పక్కన, దేవుడు చెప్పింది ఒక పక్కన పెడితే దేనికి ఓటేయాలి మీరు? ఈ రెండిటికి క్లాష్ వస్తే, క్లాష్ రానంత వరకు ఓకే, క్లాష్ వచ్చింది అనుకోండి, దేనికి ఇవ్వాలి మీరు? బైబిల్లో మాట ఉంది, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. మీరు దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి మనుషులు కల్పించిన పద్ధతుల వెంట పోతే మీరు కొట్టుకుపోతారు, కొట్టుకుపోతారు. ఇక్కడే కాదు, ఈ లోకంలోనే కాదు, రేపు ఆ లోకంలో కూడా మీరు కనపడరు. అది కదా ప్రాబ్లం. సో క్రైస్తవం ఎలా ఉండాలి? పైన పటారంగా ఉండకూడదు. లోపలి మనిషికి సంబంధించింది క్రైస్తవం. క్రీస్తు తత్వాన్ని పునికి పుచ్చుకోవడమే క్రైస్తవం. క్రీస్తు తత్వాన్ని నా లోపలి మనిషి పునికి పుచ్చుకోవాలి, క్రీస్తును సొంతం చేసుకోవాలి.
లోపలి మనిషి క్రీస్తులా మారినప్పుడే నేను క్రైస్తవుణ్ణి. క్రైస్తవం బయటి మనిషికి సంబంధించింది కాదు. రెండవది, క్రైస్తవం మానవ కల్పిత పద్ధతుల్ని పెద్దగా చూడదు, వాక్యాన్ని నెత్తిన పెట్టుకుంటుంది, వాక్యానికి పెద్దపీట వేస్తుంది, వాక్యానికి ప్రథమ స్థానం ఇస్తుంది, వాక్యానికి విరుద్ధమైన ప్రతిదాన్ని ఎదిరిస్తుంది ఆ క్రైస్తవం. ట్రెడిషనల్ క్రిస్టియానిటీ తోటి మరొక ప్రాబ్లం ఉంది. అదేంటంటే traditional Christians are men pleasers. వారు మనుషుల మెప్పు కోసం చూస్తారు, మనుషుల మెప్పు కోసం చూస్తారు. అసలైన క్రైస్తవం దేవుణ్ణి మెప్పించడానికి చూస్తుంది. ఎందుకు కొన్ని ఆచారాలు చేస్తాం మనం చెప్పండి? నేను సింపుల్గా కొన్ని విషయాలు చెప్తాను మీకు అర్థం కావడానికి, మీ కపాలానికి అందడానికి నేను కొన్ని విషయాలు చెప్తాను. పెళ్ళి సింపుల్గా చేసుకోవచ్చు కదా, ఎందుకు అంత హడావిడిగా చేస్తారు పెళ్ళి? జనం ఏమనుకుంటారో? ఎస్ సార్ నో? యథార్థంగా చెప్పండి నాకు, అంతేనా? నీ దగ్గర డబ్బులుంటే నువ్వు చేసుకుంటే అది వేరే విషయం. లోన్ తీసుకొని అప్పు చేసి అవసరమా? అవసరమే భారతదేశంలో. భారతదేశంలో పెళ్ళి అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలు కొడుకుంటే సరిపోద్ది కదా. కానీ ఎవరెవరికి పెట్టాలి బట్టలు? ఏమ్మా? ఇదే ఆచారంతో సమస్య ఇదే. మా ఇంట్లో పెళ్లి చేసుకునేటప్పుడు మా తమ్ముడికి మా చెల్లికి, నేను ఈ మధ్య చేసుకున్నానండి ఈ గొడవ అంతా ఎందుకని, నేను కూడా చాలా సింపుల్గా చేసుకున్నాను. అదే మా ఆవిడ బాధపడుతుంటుంది, మరీ సింపుల్గా చేసేసుకున్నావు నువ్వు అని చాలాసార్లు గుర్తు చేస్తూ ఉంటుంది నన్ను, నాకు చెప్తూ ఉంటుంది. ఎన్నిసార్లు గుర్తు చేసినా అది సింపులే, ఏం చేస్తాం మనం, సింపుల్ సూపర్ అనమాట. అది మా తమ్ముడికి చెల్లికి పెళ్లి చేసేటప్పుడు నేను కరాఖండికి చెప్పేశాను మా వాళ్ళందరికీ, నేను ఈ సంప్రదాయాలేమి పాటించను, నేను కష్టపడి పెళ్లి చేసుకుంటుంటే నువ్వేదైనా తీసుకొచ్చి నాకు ఇస్తే అది వేరే విషయం. నేను నీకు జాకెట్ ముక్కు పెట్టి, నీకు పంచి పెట్టి, నీకు చీర పెట్టి, ఇంకా నాకేం మిగులుతుంది?
విషయం చెప్తున్నా, మనకు 4 దిక్కులు ఉంటాయి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం. ఈ 4 దిక్కులతో పాటు ఇంకో 4 దిక్కులు ఉంటాయి మధ్యలో, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, ఇలా మొత్తం 8 దిక్కులు. అయితే వాస్తు చెప్పేది ఏంటంటే ఒక్కో దిక్కుకి ఒక దేవుడు ఉంటాడంట.
ఒక్కో దిక్కుకి ఒక్కో దేవుడు. ఈ 8 దేవుళ్ళని, 8 దిక్కుల్లో ఉన్న వాళ్ళని అష్ట దిక్పాలకులు అంటారు. అష్ట అంటే 8 దిక్కుల్ని పరిపాలించేవాడు. ఈ అష్ట దిక్పాలకులు చేసే పని ఏంటంటే ఎవరి దిక్కు వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు, కాపాడుతూ ఉంటారు. అయితే ఈ 8 మంది దిక్పాలకులకి ఒక్కొక్కరికి ఒక్కో డిపార్ట్మెంట్, ఒక్కొక్కళ్ళు ఒక్కో డిపార్ట్మెంట్. అగ్నిదేవుడు ఉన్నాడు అనుకోండి, ఆయన అగ్నిదేవుడు దేవుడు. గంగ నీటికి దేవుడు. అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కో దేవుడు. అయితే వాస్తు చెప్పే సింపుల్ విషయం ఏంటనంటే ఏ దిక్కులో ఏ దేవుడు ఉంటాడో వాడిని తృప్తిపరచాలి. ఏ దిక్కులో ఏ దేవుడు ఉంటాడో వాడిని తృప్తిపరచాలి. ఉదాహరణకి ఇది అగ్నిదేవుడి దిక్కు అనుకుందాం, ఇది అర్థమైందా? ఇదే అగ్నిదేవుడు. అయితే అగ్నిదేవుడి దిక్కు అయితే ఇటు నుంచో నేను వంట చేయాలి, ఆడికి నా మొహం చూపించాలి. నేను సైడ్ చూపించినా నా ముడ్డి చూపించినా ఆడి కోపం వస్తుంది. అప్పుడు నాకు వచ్చే జబ్బు ఏంటంటే కడుపు మంట. మనం దాన్ని గ్యాస్ అనుకుంటాం, లేదు లేదు, ఆయనకు వచ్చింది. సిద్ధాంతి దగ్గరికి వెళ్తే ఆయన కిచెన్ మార్చేస్తే మన కడుపు నొప్పి తగ్గిపోద్ది అంటాడు. అదే ఆయన చెప్పేది. అయితే సార్ మీరు వాస్తు నమ్ముతారంటే ఒకే ఒక మాట చెప్తాను, వాస్తు నమ్మే అంత దమ్ము లేదు నాకు. నాకున్న ఒక్క దేవుడిని తృప్తిపరచలేక చేస్తున్నాను నేను. 8 మందిని ఏం చేస్తాను నేను? ఒక్కడు చెప్పింది వేయట్లేదు నేను, 8 మంది చెప్పింది నేను ఏం చేస్తాను, చేయగలనా? కాబట్టి నాకు అంత దమ్ము లేదమ్మా, అమ్మో అంత లేదు. మనం మీకు ఏమన్నా ఉంటే చేసుకోండి సార్, మీరు చాలా చిన్నోళ్ళు సార్, మీరు ఒక్క దేవుడిని తృప్తిపరుస్తున్నాం, మేము చాలా సూపర్ సార్, 8 మందిని మేము తృప్తిపరిచేస్తున్నాం అంటే చేసుకోండి. ఇవన్నీ క్రైస్తవులు చేసేవే. వాస్తు, కులం, మంచి గడియ, శుభ గడియ, ఇవన్నీ క్రైస్తవ్యం నుంచి వచ్చింది కాదు, బైబిల్ నుంచి వచ్చింది కాదు. ఏళ్లతో రాసుకొని పూసుకొని ఆచారాలు సొంతం చేసుకున్నాం మనం. ఇస్రాయేలీలు కూడా అదే చేశారు, ఏం తేడా లేదు. అందుకే దేవుడికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. వాళ్ళు ఎంత దుర్మార్గులైపోయారంటే దేవుణ్ణి కొలిసేవాళ్ళు అయిపోయారు. మనం కూడా అంతే. దేవుడి స్థానం దేవుడికే, మన సొంత కబుర్లు మనకే.
ఈ మూడు వచనాల్లో మనం చూసేది ఏంటంటే, కొందరు మాంత్రిక విద్యను ఆధారం చేసుకుంటారు, మరికొందరు కర్ణపిశాచి తంత్రాలను ఆధారం చేసుకుంటారు, ఇంకొందరు శకునాలను ఆధారం చేసుకుంటారు, మరికొందరు ముహూర్తాలను ఆధారం చేసుకుంటారు. వాక్యం వింటున్న బిడ్డలరా, యేసయ్య పిల్లలుగా మన జీవితాల్లో వాటిని పొరపాటున మనం ఆధారం చేసుకునే వాళ్ళగా దేవుని సన్నిధిలో బ్రతకూడదు. సింహ పిల్లలు ఎవరి మీద ఆధారపడతాయి?
చెప్పాలి, చెప్పాలి. ఎవరి మీద ఆధారపడతాయి? దేవుని మీద ఆధారపడతాయి. కానీ ముహూర్తాలను కానీ, శకునాలను కానీ, గ్రహబలాలను కానీ, వాస్తుశాస్త్రాన్ని కానీ పొరపాటున దేవుని పిల్లలు నమ్మకూడదు. ఒకవేళ వాటిని ఆచరిస్తే, వాటిని అవలంబిస్తే బైబిల్ అంటుంది దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి దిగొస్తుంది అని దేవుని వాక్యం అంటుంది. హల్లెలూయా. కొంతమంది పేరు బలం, గ్రహ బలం, వాస్తుశాస్త్రం విపరీతంగా నమ్ముతారు. కిచెన్ ఎక్కడుండాలి, బాత్రూమ్ ఎక్కడుండాలి, బెడ్రూమ్ ఎక్కడుండాలి, డైనింగ్ హాల్ ఎక్కడుండాలి, వాస్తుశాస్త్రాన్ని నమ్మి వాటిని ఆధారం చేసుకొని గృహాలు కడతారు. మీకు ఒక మాట చెప్పమంటారా? క్రీస్తులో ఉన్నవాడికి వాస్తు లేదు. చెప్పాలి గట్టిగా. క్రీస్తులో ఉన్నవాడికి వాస్తు లేదు. అసలు వాస్తు శాస్త్రాన్ని నమ్మాల్సిన అవసరం క్రైస్తవుడికి లేదు. ఏమంటారు, బోరు ఎక్కడ వేయాలి, ఈ మూలన వేయాలి, మంట ఎక్కడ ఉండాలి, ఇది ఎక్కడ ఉండాలి అని ఈ మూలను బరువు పెట్టకూడదు, ఈ మూలన మంచం పెట్టకూడదు, ఇదిగో ఈ దిక్కుకు కాళ్ళు జాపి పండుకోకూడదు, తలక ఈ దిక్కును పెట్టకూడదు అని చెప్పి కాళ్ళు జాపే కాడ కూడా స్వతంత్రం లేకుండా బతుకుతారు. తల పెట్టుకునే చోట కూడా స్వతంత్రం ఉండదు. వాక్యం వింటున్న బిడ్డలారా, క్రీస్తులో ఉన్నవాడికి వాస్తు లేదు. ఆమేన్. కొంచెం గట్టిగా ఆమేన్, కొంచెం గట్టిగా ఆమేన్. పేరు బలాలను, సంఖ్యాశాస్త్రాన్ని దేవుని పిల్లలు పొర్రపాటున నమ్మనే నమ్మకూడదు, అంగీకరించనే అంగీకరించకూడదు.
ప్రియ సోదరీ సోదరులారా, మన వాక్య పాఠ్య భాగం మార్కు సువార్త 7వ అధ్యాయం. సావధానంగా వినండి. మార్కు సువార్తలోని ఈ 7వ అధ్యాయం యేసుక్రీస్తును దైవ సేవకునిగా చూపుతోంది. ఆయన దేవుని చిత్తం నెరవేర్చడానికి వచ్చిన దైవ సేవకుడు. క్రియాశీలమైన యేసు వ్యక్తిత్వం రోమీయులను ఆకర్షిస్తుంది. పనిచేసి సాధించాలి అనే మనస్తత్వం గలవారికి ఈ కథా సంవిధానం బాగా నచ్చుతుంది. ఆయన రక్షకుడు, రక్షించడానికి సమర్థుడు. పాత కొత్త నిబంధనల మధ్యకాలంలో ఒక జాతిగా ఇశ్రాయేలీయులలో ఎన్నో మార్పులు వచ్చాయి. ఇశ్రాయేలీయుల చెర తరువాత రెండు నిబంధనల మధ్యకాలంలో కొన్ని గుంపులు ఏర్పడ్డాయి. వాగ్దత్త భూమికి వచ్చిన తరువాత పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు అని మూడు తెగలు ఉనికిలోకి వచ్చాయి. వీరుగాక హెరోదియనులు అనే గుంపు కూడా లేచింది. శాస్త్రులు అనే తెగ మొదట్లో మంచి ఉద్దేశంతోనే పనిచేశారు. ఎజ్రా ఒక శాస్త్రి. ఈ తెగకు ఎజ్రాయే ప్రారంభికుడు. శాస్త్రులు ధర్మశాస్త్రాన్ని ప్రజలకు విడమరిచి అర్థం చెప్పేవారు.
అయితే యేసు ప్రభువు కాలానికి వీరు ధర్మశాస్త్రానికి వక్రభాష్యం చెప్పే పండితులుగా తయారయ్యారు. ధర్మశాస్త్రమందలి అక్షరానికి అధిక ప్రాధాన్యమిచ్చారు. ధర్మశాస్త్ర ఉద్దేశ్యం కాదు, అక్షరార్థమైన వ్యాఖ్యానం వీరికి ముఖ్యం. ధర్మశాస్త్రానికి దేవుని వాక్యానికి విపరీతమైన వివరణలు చెప్పే ప్రబుద్ధులు. అలాంటి వారు ఈ రోజున కూడా ఉన్నారు. వాక్యానికి చిలవలు పలవలు చేర్చే ఈ బోధకులు అమాయకులను మోసగిస్తున్నారు. ఇక పరిసయ్యులను చూడండి. వీరు మొదట్లో బాగానే ఉన్నారు. ఆచారవాదులు, పాత నిబంధనను నమ్ముతారు. రాజకీయాలలో వీరు జాతీయవాదులు. దేవుని రాజ్యం భూమి మీదికి రావాలనే ఆకాంక్ష గలవారు. సద్దూకయ్యులున్నారు. వీరెలాంటి వారు అంటారా? వీరు ధనికులు, ఆస్తిపాస్తులు గలవారు. సమాజంలో రాజకీయాలలో మంచి పలుకుబడి గలవారు. గాని వీరికి ఆధ్యాత్మిక విలువలు లేవు. సాంప్రదాయాలను వీరు లక్ష్యపెట్టరు. సహజాతీతమైన వాటిని నమ్మరు. ఈ విషయంలో వీరికి పరిసయ్యులకు పడదు. పరిసయ్యులు పాత నిబంధనను నమ్ముతారు, కాని సద్దూకయ్యులు పూర్తిగా నమ్మరు. ఎపిక్యూరియను వేదాంతం, ఇది గ్రీకు వేదాంతం, వీరికి బాగా వంటపట్టింది. ఇక హెరోదియనులు అనే గుంపొకటి ఉంది. వీరిది రాజకీయ అవకాశవాదం. హేరోదు వంశీకులే రాజ్యమేలాలని వీరి విశ్వాసం. ఈ నేపథ్యంలో మార్కు సువార్త 7వ అధ్యాయం వినండి, 7వ వచనం నుండి. యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులు శాస్త్రులలో కొందరు ఆయన వద్దకు కూడివచ్చి, ఆయన శిష్యులలో కొందరు అపవిత్రమైన చేతులతో, అనగా చేతులు కడుక్కోకుండా భోజనము చేయడము చూచారు. పరిసయ్యులు యూదుల్లో పెద్దలు పారంపర్యాచారమును బట్టి చేతులు కడుక్కుంటేనే కాని భోజనం చెయ్యరు. వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే కాని భోజనం చెయ్యరు. ఇదీగాక గిన్నెలను, కుండలను, ఇత్తడి పాత్రలను నీళ్లలో కడగడము మొదలైన అనేక ఆచారాలను వారు అనుసరించేవారు. అప్పుడు పరిసయ్యులు శాస్త్రులు ఆయనను అడిగారు, నీ శిష్యులెందుకు పెద్దల పారంపర్యాచారము చొప్పున నడుచుకోకుండా అపవిత్రమైన చేతులతో భోంచేస్తున్నారు? అందుకాయన అన్నాడు, యెషయా ప్రవచిస్తూ రాసింది సరిగానే ఉంది. ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తారు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధిస్తూ నన్ను వ్యర్థముగా ఆరాధిస్తారు.
శాస్త్రులు పరిసయ్యులు యేసు చుట్టూ చేరుతున్నారు. యేసుకు పరిసయ్యులకు, యేసు శిష్యులకు శాస్త్రులకు మధ్య వివాదం తలెత్తింది. మరో చెంప కొందరు పనిగట్టుకొని ఆయనలో లోపాలు వెతికేవారు పోగయ్యారు. యేసును ప్రేమించేవారికి ఆయనను ద్వేషించేవారికి మధ్య నాటి నుండి నేటి వరకు వివాదం ఉంటూనే వస్తోంది. యెరూషలేము నుండి గూఢచారుల్లాగా కొందరొచ్చారు. గలిలయ నుండి యేసులో నేరం కనుగొనేటందుకు వారు పంపబడ్డారు. యేసు తన దేవత్వమును పురస్కరించుకొని వారికేం చెప్పాలో చెప్పి వారి నోళ్లు మూయించాడు. యోహాను సువార్త 7వ అధ్యాయం 46వ వచనంలో బంట్రౌతుల సాక్ష్యం, ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడూ ఎన్నడూ మాట్లాడలేదు. యేసు వారి పారంపర్యాచారాలను సాంప్రదాయాలను ధిక్కరించాడనే అభియోగం ఒక్కటి వారికి చిక్కింది. చేతులు కడుక్కోవడం శుభ్రతకు శుచికి మంచిదే కాని దాన్ని ఒక మతాచారంగా మార్చారీ పరిసయ్యులు. ఈ చేతులు పాత్రలు కడిగే ఆచారం ఇశ్రాయేలీయులకు ప్రత్యేకమైనది గాని అందులోని ఆధ్యాత్మిక పాఠం మటుకు వారు నేర్చుకోరు. దేవుడు మహాపరిశుద్ధుడు, మానవుడు పాపి. అతణ్ణి దేవుడు కడిగి శుచిర్భూతుణ్ణిగా చేస్తేనే కాని అతనికి దేవునితో సహవాసముండదు. ధర్మశాస్త్రమంటే పరిసయ్యుల దృష్టిలో ఆచారాలను పాటించటం మాత్రమే. అందులో వారికి ఆధ్యాత్మిక పాఠమేదీ దొరకలేదు. ధర్మశాస్త్ర వివరణ అంతా సాంప్రదాయాలను సమర్థించడానికే వారు రూపొందించారు. పారంపర్యాచారాలు ఎక్కువైపోయి ధర్మశాస్త్రము ఒక మతపు కాడిగా తయారైంది. అది ప్రజల మీద మోపి మతనాయకులు వారిని తెగ వేధించుక తిన్నారు. ఆరాధనా ఉపకరణాలను, పాత్రలను రుద్ది రుద్ది తెగ కడుగుతారు. కడగడం అంటే ప్రక్షాళన. గ్రీకు భాషలో దానిని బాప్తిస్మము అంటారు. దేవునికి ఈ ఆచారాలలో చోటు లేకుండా పోయింది. దేవునితో సంబంధం, హృదయశుద్ధి అనే విషయాలు వాటిని వీరు మరిచిపోయారు. ఈ రోజున కూడా మతాచారాల వాదోపవాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. యేసుక్రీస్తును ఒక సజీవ వ్యక్తిగా వీరు గుర్తించటం లేదు. నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా తింటారు, ఇదేనా నీవు వారికి నేర్పేది అని ఆయనను నిలదీసి అడుగుతున్నారు. యేసు ప్రభు వారిని వేషధారులు అంటున్నాడు. మానవులు కల్పించిన పద్ధతులను దేవుని వాక్యమని చెప్పి ప్రజలను మీరు మోసగిస్తున్నారు.
యెషయా ప్రవక్త మిమ్ములను గురించే ప్రవచించాడు. మీరు భక్తు వేషధారులు. 8వ వచనం. మీరు దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టి మనుష్యుల పారంపర్యాచారమును గైకొంటున్నారు. మీరు మీ పారంపర్యాచారమును గైకొనడానికి దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరిస్తారు.